అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకడుందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. 17వ తారీఖు శనివారము మే నెల 2025వ సంవత్సరం ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకడుందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 9వ వచనం. మనము మేలు చేయుట యందు విసుకక యుందుము, మనము అలయక మేలు చేతుమని తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి ఇక్కడ రాయబడిన మాట చూసినట్టయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక మాట చూస్తాం. మనం మేలు చేయుట యందు విసుగక యుందుము, తగిన కాలమందు పంట కోతుమని దేవుని యొక్క వాక్యం చెప్పబడుతూ వస్తుంది. కాబట్టి ఇక్కడ ఒక మాట చూసినట్టయితే ఎలాంటి వ్యక్తి తగిన కాలమందు పంటను కోస్తాడంటే బైబిల్లో కొన్ని విషయాలు చూడవచ్చు. రండి, మొదటి మాటను చూసినట్టయితే అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం, వాక్యోపదేశము పొందినవాడు. ఇక్కడ మొదటి మాటను మనం జాగ్రత్తగా గమనించినట్టయితే వాక్యోపదేశం పొందినవాడు. వాక్యోపదేశం పొందటం అంటే ఏంటి? దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే వాక్యోపదేశం అంటే వాక్యాన్ని పొందే అర్హత కలిగినటువంటి వాడు, దేవుని ద్వారా వాక్యాన్ని పొందేటటువంటి అర్హత కలిగినటువంటి వాడు, దేవుని ద్వారా వాక్యాన్ని ప్రకటించడానికి కావాల్సిన అర్హత పొందినటువంటి వాడు, దేవుని ద్వారా వాక్యాన్ని ప్రకటించడానికి కానీ వాక్యాన్ని బోధించడానికి కానీ అర్హత కలిగినటువంటి వాడు. అంటే ఎవరైతే దేవుని ద్వారా వాక్యాన్ని ప్రకటించడానికి వాక్యాన్ని బోధించడానికి అర్హత కలిగి ఉన్నాడో అలాంటి వాడు తగిన కాలం మందు పంటను కోసేవాడు ఉంటాడు. ఇది మొదటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి తగిన కాలం మందు మరి పంటను కోస్తావని రాయబడుతూ వచ్చింది. ఎలాంటి వ్యక్తి తగిన కాలం మందు పంటను కోస్తాడంటే మొదటి మాటను మనం చూసినట్టయితే ఎలాంటి వ్యక్తి, మొదటి మాటను మనం చూస్తూ వస్తున్నాం, దేవుని ద్వారా వాక్యం ప్రకటించే అర్హత పొందినటువంటి వాడు. అంటే చాలామంది దేవుని ద్వారా వాక్యాన్ని ప్రకటించే అర్హత లేకుండా ఎవరికి పడితే వాళ్ళు నేను కూడా వాక్యం చెప్పాలి, నేను కూడా వాక్యం బోధించాలి, నేను కూడా వాక్యం ప్రకటించాలని చాలామంది చెప్పేవాళ్ళు ఉంటారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే, దేవుని యొక్క మాటలు మనం జాగ్రత్తగా గమనించినట్టయితే, మనం వాక్యం ప్రకటించాలంటే దేవుడు మనకు అర్హత ఇవ్వాలి, దేవుడు మనకు అది అనుమతించాలి. దేవుడు ఎప్పుడైతే అనుమతిస్తాడో, దేవుడు ఎప్పుడైతే అర్హతను మనకి ఇస్తాడో అప్పుడు మనం ఏం చేయాలా? అప్పుడు మనం బోధించడానికి యోగ్యులం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరికైతే వాక్యం బోధించడానికి అర్హత ఇస్తాడో వాళ్ళు తగిన కాలం మందు పంటను కోసేవారు ఉంటారు. ఇక రెండో మాట చూద్దానండి. అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం మనం చూసినట్లయితే 6వ వచనము మధ్య నుండి నేను చదువుతా చూడండి. మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యవలెను. అంటే వాక్యోపదేశం పొందినవాడు సమస్త విషయంలో అంటే మంచి వాక్యాన్ని బోధించాలి. అంటే ప్రజలకు మంచి వాక్యాన్ని తెలియపరచాలి. చాలా మంది తప్పుడు బోధలు బోధించేవారు ఉన్నారు, కల్పితమైన బోధలు బోధించే వాళ్ళు ఉన్నారు, పిట్టకథలు చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు, ఏదో నామకే వాస్తిగా చెప్పాలని చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటూ వస్తున్నారు. కానీ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంలోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో ఒకవేళ దేవుడు మరి తగిన కాలం మందు మనకి మనం పంట కోసేటట్టు చేయాలంటే ఆయన ఇచ్చిన వాక్యాన్ని మనం ఆయన ద్వారా వాక్యం పొందిన వారుగా మనం ఉండాలి. తగిన కాలం మందు మనం పంటను కొయ్యాలంటే మంచి వాక్యాన్ని మనం బోధించే వారుగా ఉండాలి. పిట్టకథలు, లోకానుసారమైన మాటలు, లోకపు మాటలు మనం చెప్పుకోకుండా, లోకం మాటలు మనం బోధించుకోకుండా, లోకానుసారమైన వాక్యాన్ని మనం చెప్పుకోకుండా, దేవుని మాటలు, శ్రేష్టకరమైన మాటలు, అవసరమైన మాటలు మనం ప్రకటించే వారుగా ఉండాలి. ఎప్పుడైతే అలా ప్రకటించే వారుగా ఉంటామో, అంటే ఉన్నది ఉన్నట్టు, అది ఇతరులు కష్టపడినా, సంఘంలో ఉండేవారు కానీ, సంఘంలో ఉన్నటువంటి సంఘ పెద్దలు కానీ, సేవకులు కానీ, తోటివారు కానీ, విశ్వాసులు కానీ, అనేక మంది, అంటే ఎంతమంది ఎంత బాధపడినప్పుడు కూడా, ఎంతమంది అవమానించినప్పటికీ, ఎంతమంది దుఃఖపడినప్పుడు కూడా, ఎంతమంది బాధపడినప్పుడు కూడా ఉన్నది ఉన్నట్టు వాక్యం ప్రకటించేటటువంటి వాడు తగిన కాలమందు పంటను కోసేవాడు ఉన్నాడు. ఇది మనం చూస్తూ వస్తున్నాము. ఇది రెండో మాట. మూడో మాటను మనం చూసినట్టయితే రండి, అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మనం చూస్తూ వస్తున్నాం. 8వ వచనం చివరిలో నేను చదువుతా. ఆత్మను బట్టి విత్తిన వాడు, క్షమించండి, విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఇక్కడ మూడో మాట చూసినట్టయితే ఆత్మను బట్టి విత్తేవాడు అంటే తగిన కాలం మందు పంటను కోసేవాడు. ఒకటి, దేవుని ద్వారా వాక్యాన్ని బోధించే అర్హతను కలిగి ఉంటాడు. రెండు, మంచి వాక్యాన్ని, శ్రేష్టకరమైన వాక్యాన్ని ఇతరులకు ప్రకటిస్తూ వస్తాడు. అది కష్టతరమైందని ఎదుటి వ్యక్తికి బాధ అయినా ఉన్నది ఉన్నట్టు బోధిస్తాడు. మూడోదిగా చూడగా ఆత్మను బట్టి విత్తుతాడు. అంటే ఆత్మానుసారమైన మాటలు విత్తేవాడు ఉంటాడు. అంటే భౌతికమైన కాకుండా, లోక సంబంధమైన కాకుండా, ఒక ఆత్మానుసారమైనటువంటి మాటల్ని, ఒక ఆత్మానుసారంగా ఆత్మతో కూడినటువంటి మాటల్ని విత్తేవాడు ఉంటాడు. ఇది మూడో మాట. ఇక నాలుగో విషయాన్ని మనం చూసినట్టయితే అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మనం చూస్తూ వస్తున్నాము, 9వ వచనం, మనము మేలు చేయుట యందు విసుగక యుందుము. ఇక ఆరో మాట, క్షమించండి, నాలుగో మాట ఏంటంటే విసుగక ఉంటారు. అంటే మేలు చేసే విషయంలో విసిగేవారు ఉంటారు. ఎప్పుడు కూడా తమ జీవితంలో మనం పరీక్షించినట్టు, తమ జీవితాలు చూసినట్లయితే తగిన కాలం ముందు పంట కోసేవారు. ఒకటి, దేవుని ద్వారా వాక్యం పొంది అర్హత కలిగి ఉంటారు. రెండు, మంచి వాక్యాన్ని, శ్రేష్టకరమైన వాక్యాన్ని బోధిస్తారు. మూడు, ఆత్మానుసారంగా విత్తేవారు ఉంటారు. నాలుగోదిగా చూడగా విసుగక ఉండే అనుభవం. ఎలాగో విసుగక అంటే దేవుని మాటలు సమయం అసమయం అందు, సందర్భం అందు అసందర్భం అందు, అంటే ఎందుకంటున్నానంటే ప్రతి సందర్భంలో కూడా విసుక్కోకుండా దేవుని వాక్యాన్ని ప్రకటించేవాడు, విసుక్కోకుండా దేవుని వాక్యాన్ని బోధించేవాడు, విసుక్కోకుండా దేవుని వాక్యాన్ని దేవుని ప్రజలకి విసుక్కోకుండా ప్రతి సమయం అసమయం అందు సందర్భం ప్రతి సందర్భంలో కూడా అవసరాన్ని బట్టి దేవుని వాక్యాన్ని ప్రకటించేవాడు, విసుక్కోకుండా ప్రకటించేటటువంటి వ్యక్తి దేవుని వాక్యాన్ని ప్రకటించేవాడు తగిన కాలమందు పంట కోసేవాడు ఉంటున్నాడు. ఇది నాలుగు. ఇక ఐదో విషయాన్ని చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9వ వచనం చివరిలో మనం అలయక మేలు చేసితమని. అంటే ఇక్కడ ఐదో మాటను మనం చూసినట్లయితే అలయక మేలు చేస్తున్నాం అంటే అలసిపోయే అనుభవం లేదు. ఎప్పుడైతే అలసిపోయేటటువంటి అనుభవం ఉంటుందో, అంటే ఏదైనా మేలు చేసే విషయంలో మనం అలసిపోతే అప్పుడు మనం పంట కోయలేం. ప్రతి విషయంలో అలసిపోకుండా మనం పనిచేయాలి. చూడండి, ఏలియా యొక్క జీవితాన్ని మనం చూస్తూ వస్తున్నాం. ఏలియా యొక్క జీవితంలో దేవదూత వచ్చి ఏలియా ఒక మస్తిక వృక్షము కింద ఉన్నప్పుడు ఏలియాకి దేవదూత వచ్చి తట్టి తనకు ఆహారం పెట్టిన తర్వాత 40 దినాలు నీ ప్రయాణం ఉందని చెప్పినప్పుడు తిన్న ఆహారంతో అలయకోకుండా, సమస్యలు పోకుండా 40 దినాలు ప్రయాసం, శక్తికి మించిన ప్రయాసం, ప్రయాణం ఉన్నప్పటికీ పరిగెట్టుకుంటూ వెళ్తానికి ఇష్టపడుతూ వస్తున్నాడు. అంటే ఆ ప్రయాసాన్ని, శక్తికి మించిన ప్రయాసాన్ని కూడా ప్రయాసపడటానికి ఇష్టపడుతూ వస్తున్నాడు. కానీ ఉదయకాల సమయంలో పడకల మించి లేవటుందని ప్రభు యొక్క కృపావర్తన ఉంటున్న మన జీవితాల్లో మనం అలసిపోకూడదు. ఎప్పుడు కూడా అలసినటువంటి అనుభవం ఉండకూడదు. ఎవరైతే దేవుని యొక్క పరిచర్యలో, దేవుని యొక్క సేవలో, దేవుని యొక్క పరిచర్యలో కానీ, దేవుని పనిలో కానీ అలసిపోకుండా, సనుగులు గొనుగులు లేకుండా, నేను ఈ పని చేశాను, ఆ పని చేశాను, నేను అది చేశాను, ఇది చేశాను, నేను ఇంకా చేయాలా, నేను అంత చేయాలా, నేను ఎంత చేయాలా, నేను ఎంత చేస్తున్నా, నేను అంత చేస్తున్నా, లేదా నా కుటుంబం ఎంత చేస్తుంది, నేను అంత చేస్తున్నాను దేవుని మందిరంలో, దేవుని మందిరం కొరకైనా, దేవుని మందిరంలో అయినా నేను ఇచ్చేస్తున్నాను, అది చేస్తున్నాను అని చెప్పి అలసిపోయినట్టు మాటలు మాట్లాడకూడదు. మనం ఎంత చేసినా చివరికి నేను ఏం చేయలేదు అన్నట్టుగానే ఉండాలి. ఎప్పుడైతే అలసిపోకుండా దేవుని పనిలో కొనసాగుతూ వస్తారో వాళ్ళు తగిన కాలమందు పంట కోసేవారు ఉంటారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, తగిన కాలమందు మనము మేలు చేయటం ఎందు విసుగక ఎందుము, తగిన కాలమందు పంట కోత్తమంటున్నారు. తగిన కాలమందు ఎలాంటి వ్యక్తి పంట కోస్తాడంటే, ఎలాంటి వ్యక్తి పంట కోస్తాడంటే, ఒకటి, దేవుని ద్వారా వాక్యం పొందడానికి అర్హత పొందినవాడు, క్షమించండి, వాక్యం బోధించడానికి అర్హత పొందినవాడు. రెండు, మంచి వాక్యాన్ని ఇతరులకు బోధించేవాడు, పిట్టకథలు కాకుండా. మూడు, మరి మూడోదిగా చూడగా ఆత్మానుసారంగా విత్తేవాడు. నాలుగు, విసుగక ఉండేటటువంటి వాడు క్రైస్తవ జీవితంలో. ఐదు, అలయకు ఉండేటువంటి వాడు, అంటే అలసిపోయినటువంటి జీవితం కలిగిన వాడు. ఇలాంటి ఐదంతల అనుభవం కలిగిన వ్యక్తి తగిన కాల సమయం అందు పంట కోసేవాడుగా ఉంటాడు. కాబట్టి ఇటు ఐదంతల అనుభవం కలిగిన వ్యక్తిగా ప్రభువు మనల్ని క్రీస్తులో స్థిరపరిచి ఈ ఐదంతల అనుభవం కలిగిన వ్యక్తులుగా మనం తగిన కాలం మందు పంట కోసేవారుగా ప్రభు మనల్ని సిద్ధపరచినట్లు సహాయం చేయును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రములు. విత్తబడినటువంటి వాక్యం నీరు కట్టి ఫలింపజేసి మా జీవితాల్లో దేవా మరి మేలు చేయటం అలయక ప్రభా, తగిన కాలం మందు పంట కోసేటటువంటి ఆ జీవితాన్ని మాకేమండి. ఐదంతల అనుభవం కలిగిన వ్యక్తి తగిన కాలం మందు పంట కోస్తున్నాడు. అట్టి పంట కోసే వరకు మమ్మల్ని సిద్ధపరిచి మా అక్కర తీర్చమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఉదయకాల సమయంలో పడకను వేసినప్పుడు ప్రభు యొక్క కృపావర్తన మా జీవితాల్లో దేవ ఆశీర్వాదాలు దీవెనలు దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమ దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.